Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి బొబ్బరి పప్పుతో గారెలండి. బొబ్బరి పప్పుతో చేసుకునే garelu చాలా రుచిగా ఉంటాయండి. పక్కా పల్లెటూరు స్టైల్లో ఈ బొబ్బరి పప్పు గారెల్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా బొబ్బరి పప్పు garelu రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ బొబ్బరి పప్పు తీసుకున్నానండి. తీసుకున్న పప్పులో వాటర్ని పోసి ఒక 2-3 సార్లు బాగా కడిగి తర్వాత ఇందులో వాటర్ని పోసి 3-4 గంటల సేపు అయినా ఈ పప్పును నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన ఈ పప్పులో నుండి వాటర్ని వేరు చేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీ పప్పుకి క్వాంటిటీ అనేది పెరిగింది. నేను ఇక్కడ హాఫ్ కేజీ పప్పుని తీసుకొని ఇలా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. తర్వాత అందులో వాటర్ లేకుండా వంపి పెట్టుకున్నాను. ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కడిగి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. తర్వాత ఇందులో తీసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి డైరెక్ట్గా కాకుండా కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం అల్లం ముక్క, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటిని ఇలా మిక్సీలోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే కొన్ని వాటర్ని పోయండి. ఎక్కువగా వాటర్ పోయకూడదు, పిండి లూజ్గా ఉండకూడదు, తిక్కుగా ఉండాలి. కాబట్టి కొన్ని ఒక స్పూన్ 2 స్పూన్ల వాటర్ని పోసిన తర్వాత మిక్సీ పట్టుకుని పిండిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. నేను ఇక్కడ పప్పుని కొంచెం కొంచెం తీసుకొని 3 వాయిల్గా మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టుకుని పిండిని బౌల్లోకి తీసుకున్నాను. సన్నగా తరిగిన కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇవేనండి సింపుల్ ఇంగ్రీడియంట్సే కానీ రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇలా కొద్దిసేపు బాగా కలుపుకోండి. చూసారు కదా, పిండి ఈ విధంగా ఉండాలి. ఇటు లూజ్గా ఉండకూడదు, బాగా గట్టిగా కూడా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. పిండి ఏ విధంగా ఉండాలంటే కొంచెం పిండిని ఇలా చేతిలోకి తీసుకొని గారెలాగా ఒత్తితే మనకి ఈజీగా వచ్చేయాలి. ఆ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఫస్ట్ చేతులకి కొన్ని వాటర్ని కానీ కొంచెం ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ని అప్లై చేశానండి. కొంచెం పిండిని చేతిలోకి తీసుకున్నాను. వేరొక చేయి పైన ఈ పిండిని వేసి ఇలా గారెలాగా వత్తాను. మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇలా మధ్యలో హోల్ చేయడం ద్వారా పిండి అనేది లోపల వరకు బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా హోల్ చేసిన తర్వాత గారెని మెల్లగా తీసి కాగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇంకొకటి రెడీ చేసి చూపిస్తాను.
ఫస్ట్ చేతులకి వాటర్ని అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం పిండిని ఇలా చేతిలోకి తీసుకొని గారెలాగా ఒత్తుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మెల్లగా తీసి కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఈ గారెల్ని మరీ మందంగా చేసుకోకూడదండి, అలాగని బాగా పల్చగా కూడా ఉండకూడదు. మీడియం సైజుగా మనం ఈ గారెలు రెడీ చేసుకోవాలి. చూడండి, మనకి ఎలాంటి పాలిథిన్ కవరు, బటర్ పేపర్ ఏవి లేకపోయినా కూడా చేతిపైనే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆయిల్లో ఎన్ని పడితే అన్నీ మనం గారెలాగా రెడీ చేసుకొని వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా గరిటెతో రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద చేసేదానికంటే కూడా పొయ్యి మీద వంటలు చేస్తే ఆ రుచే వేరండి, చాలా బాగుంటాయి. పొయ్యి మీద ఏ వంటకం చేసినా కూడా చాలా రుచిగా ఉంటాయి. గరిటెతో తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే గారెల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నేను ఇక్కడ ఇలా చిన్న బేషన్లోకి తీసుకున్నాను. తర్వాత ఇంకొక వాయి రెడీ చేసి చూపిస్తానండి. ఫస్ట్ చేతులకి వాటర్ అప్లై చేసుకొని కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని ఇలా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఈ గారెను ఒత్తుకున్న తర్వాత మధ్యలో హోల్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. తర్వాత కాగుతున్న నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాండీలో ఎన్ని పడితే అన్నిటిని వేసుకోండి. ఒకదానికొకటి అతుక్కునేలా కాకుండా విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాండీలో పట్టే అన్ని వేసుకున్న తర్వాత నేను ఇక్కడ పొయ్యి పైన చేస్తున్నాను కాబట్టి కొంచెం మంటని మీడియంగా పెట్టుకొని ఈ గారెల్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీదనైతే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలాగైతే పిండి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. గరిటెతో తిప్పుకుంటూ రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ గారెల్ని ఒక బౌల్లోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసుకోవచ్చు. నేను తీసుకుంది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఇక్కడ చిన్న బేషన్లోకి తీసుకుంటున్నాను. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. అచ్చ మనకి బండి మీద దొరికే పప్పు గారెలు ఎంత రుచిగా ఉంటాయో అంతకంటే ఎక్కువ రుచిగా ఇంట్లోనే ఎన్నంటే అన్నిటిని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూడండి, బొబ్బరి పప్పుతో రెడీ చేసుకున్న గారెలు ఎంత బాగా వచ్చాయో, మంచి కలర్లోకి వచ్చాయి. లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోయింది. చూస్తుంటేనే నోరూరించే మార్నింగ్ టిఫిన్లోకి లేదంటే ఈవినింగ్ స్నాక్లోకి వేడి వేడిగా ఇలా బొబ్బరిపప్పు గారెలు చేసుకోండి. ఎంత రుచిగా ఉంటాయి అనేది మాటలలో చెప్పలేము, చాలా బాగుంటాయి. ఈ గారెల్లోకి చికెన్ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుందండి. చిల్లి గారె చికెన్ కర్రీ అనేది చాలా సూపర్గా ఉంటుంది కదా కాంబినేషన్. అలా ఈ గారెలు చేసుకున్నప్పుడు చికెన్ గ్రేవీ కర్రీతో సర్వ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఎలాంటి కర్రీస్ లేకపోయినా కూడా డైరెక్ట్ వట్టివైనా తినేయొచ్చండి, అంత రుచిగా ఉంటాయి. ఈ గారెలు రెడీ చేసి దీంట్లోకి చికెన్ కర్రీ చేశానండి. కాంబినేషన్ అద్రిపోయింది. ఒకటి కట్ చేసి చూపిస్తాను. లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా గారెలు ఎంత మంచి కలర్లోకి వచ్చాయో, చాలా రుచిగా ఉన్నాయండి. మరి మీరే తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.